jangareddigudemలో మున్సిపాలిటీ కార్యాలయం పక్కనే ఉన్న అక్కమ్మ కోనేరు సుందరీకరణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. మున్సిపాలిటీ జనరల్ నిధుల నుంచి వాకింగ్ ట్రాక్ నిర్మాణం చేపట్టనున్నట్లు మున్సిపల్ కమిషనర్ కొమ్మినేని వెంకటరమణ తెలియజేశారు. మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మితో కలిసి అక్కమ్మ కోనేరు సుందరీకరణ పనులను పర్యవేక్షించారు. వాకింగ్ ట్రాక్ చుట్టూ రహదారిని క్రమబద్ధీకరణ పనులను పరిశీలించారు. వాకింగ్ ట్రాక్ రహదారికి రెండు వైపులా పూలు, క్రోటన్ మొక్కలు వేయనున్నట్లు తెలియజేశారు. మట్టి పనులు చేపడుతున్నట్లు తెలియజేశారు. వాకింగ్ ట్రాక్ రహదారిపై ఉన్న రాళ్లను తీసి మట్టిని చదును చేయనున్నట్లు తెలియజేశారు. గ్రీనరీకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు గత ప్రభుత్వ హయాంలో పనులు ప్రారంభించారు. మరలా నేడు అక్కమ్మ కోనేరు అభివృద్ధి దిశగా అడుగులు పడుతున్నాయి. గతంలో అక్కమ్మ కోనేరు సుందరీకరణపై SITINEWS ప్రత్యేక కథనం ప్రసారం చేసిన విషయం వీక్షకులకు విదితమే. ఈ కార్యక్రమంలో బత్తిన చిన్న, ఐజేయు సీనియర్ జర్నలిస్ట్ వస సత్యనారాయణ, కౌన్సిలర్ నేట్రు సుబ్బలక్ష్మి, గణేష్ దంపతులు పాల్గొన్నారు.
రెండు ప్రజలకందరికీ నమస్కారం అండి. Akkamma Koneru AP greenery and beautification corporation వారు ఇంతకు ముందు ఈ వర్క్ను టేకప్ చేయడం జరిగింది. ఇది దాదాపు 50% వర్క్ అయిపోయిన తర్వాత లాస్ట్ మూమెంట్లో వర్షాలు రావడం వల్ల కొద్దిగా ఆగిపోవడం జరిగింది. దాని తర్వాత దీన్ని ప్రజలకు ఉపయోగార్థం తీసుకురావడానికి వాకింగ్ ట్రాక్ రెడీ చేయడానికి జనరల్ ఫండ్ నుంచి అమౌంట్ కేటాయించి ఇప్పుడు ప్రజెంట్ వర్క్ జరుగుతుంది. ఒక 10 రోజుల లోపల దీనికి ఒక వాకింగ్ ట్రాక్ నీట్గా తయారు చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఎట్టకేలకు jangareddigudemలో శ్రీనివాసపురం రహదారికి మోక్షం లభించింది. ఈ ఎజెండాలో రహదారి నిర్మాణం చేపట్టేందుకు తీర్మానం చేయనున్నట్లు మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం నిధులు 70 లక్షల రూపాయలు, మున్సిపల్ నిధులు 70 లక్షల రూపాయలు కలిపి మొత్తం 1,40,00,000 రూపాయలతో రహదారిని నిర్మించేందుకు అధికారులు కసరత్తు చేపట్టారు. jangareddigudem మున్సిపాలిటీ నుంచి శ్రీనివాసపురం బైపాస్ వరకు రహదారి నిర్మాణం చేపట్టనున్నారు. ఎన్నో ఏళ్లుగా ఈ రహదారి నిర్మాణం వాయిదా పడుతూ వచ్చింది. కౌన్సిల్ సహాయంతో శ్రీనివాసపురం రహదారి నిర్మాణం చేపట్టాలని నిర్ణయం తీసుకున్నట్లు మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి తెలియజేశారు. పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసేందుకు తమ వంతు కృషి చేస్తున్నట్లు తెలియజేశారు. శ్రీనివాసపురం రహదారికి ఎంతో ప్రాధాన్యత కలిగిందని ప్రయాణికులు తెలిపారు. గతంలో ఈ రహదారి నిర్మాణంపై SITINEWS కథనాలు ప్రసారం చేసిన విషయం వీక్షకులకు విదితమే. మరోమారు ఈ రహదారి నిర్మాణం చర్చకు వచ్చే అవకాశం ఉండటంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ రహదారి ఆచరణలో కార్యరూపం దాల్చితే సుమారు పట్టణ పరిధిలో 9 వార్డులకు సంబంధించిన ప్రాంతాలు పరోక్షంగా, ప్రత్యక్షంగా అభివృద్ధి చెందుతాయి. నిత్యం వేలాది మంది ప్రయాణికులు, విద్యార్థులు, వర్తకులు, ప్రజలు ఈ రహదారి గుండా వివిధ కార్యకలాపాల కోసం ప్రయాణం చేస్తుంటారు. థియేటర్స్, మాల్స్, ప్రభుత్వ కళాశాలలు, కళ్యాణ మండపాలు, రిజిస్ట్రేషన్ కార్యాలయం, ప్రధానంగా ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రి, గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయం, వెలుగుపేట రామాలయంతో పాటు సొసైటీ కార్యాలయాలకు వెళ్లాలంటే ఎక్కువ శాతం ప్రజలు ఈ రహదారిపైనే ఆధారపడుతుంటారు. అదేవిధంగా శ్రీనివాసపురం, మైసన్నగూడెం, రామారావుపేట సెంటర్ తదితర ఏజెన్సీ గ్రామాల గిరిజనులు, గిరిజనేతరులు శ్రీనివాసపురం రహదారిని వినియోగిస్తుంటారు. ఈ సందర్భంగా municipal chairperson Battina Nagalakshmi SITINEWS తో మాట్లాడారు.
నమస్కారం అండి. ఏంటి మా కౌన్సిల్ సహకారంతో 1,40,00,000 కాలేజీ రోడ్డు పెట్టాము. సభ్యులందరూ సహకారంతో ఇది దీనికి మోక్షకారం వచ్చింది. ఇది త్వరలో జరుగుద్దని వేసేస్తున్నాము. ప్రజలకు ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి రేపు జరిగే మీటింగ్లోని వస్తా పెట్టేసాము. ఇది కౌన్సిల్ ద్వారాగా ఎజెండాలోకి వచ్చేస్తుంది.